అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీ. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు, చిన్న జర్నలిస్టు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తిరుమల లడ్డూ ప్రసాదంలో కలిపింది అసలు నెయ్యే కాదు. ఇది సుప్రీంకోర్టు నియమించిన సిట్టు సిబిఐ కోర్టుకి ఇచ్చినటువంటి అఫిడవిట్. అంటే ఎలాంటి దారుణాలు వెలుగు చూస్తూ ఉన్నాయంటే ఏం చెప్తారు? ఇప్పుడు వైవి సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి మాజీ సీఎస్ని విచారణ పిలిచి విచారిస్తూ ఉన్నారు.
అంటే కోల్కత్తాలో ఒక పారిశ్రామికవేత్తని సిట్ విచారణకు పిలిచింది. అతని ఎడిబుల్ ప్లాంట్, అతను ఏంటి ఆ ఎడిబుల్ ఆయిల్, ఆ పామ్ ఆయిల్ తయారు చేసే ప్లాంట్ నుంచి పామ్ ఆయిల్, ఇతర రసాయన పదార్థాలు ఈ బోలేబాబా డైరీకి ఇచ్చాడని. బోలేబాబా డైరీ వాళ్ళు ఆ జైన్ బ్రదర్స్, ఆ విపుల్ జైన్, సంజీవ్ జైన్ వాళ్ళే ఏంటి ఇక్కడ ఈ ఏఆర్ డైరీని లేకపోతే వైష్ణవి డైరీని వాళ్ళు డమ్మీలుగా చేసి వాళ్ళే అందరూ దీన్ని చేశారని. ఈ మొత్తం వైవి సుబ్బారెడ్డి రింగ్ లీడర్గా, అప్పుడు టీటీడీ బోర్డు చైర్మన్గా సుబ్బారెడ్డి, లేకపోతే టీటీడీ బోర్డు ఈఓగా ధర్మారెడ్డి, ధర్మారెడ్డికి బోలేబాబా డైరీతో ఉన్నటువంటి సంబంధాలు. ఎందుకంటే బోలేబాబా డైరీని టీటీడీ బ్లాక్ లిస్ట్లో పెట్టింది.
అవును
వాళ్ళు ఈ విధమైనటువంటి అవకతవకలకు పాల్పడుతున్నారు. అంటే ఇప్పుడు ఒక నెయ్యి సరఫరా చేయాలంటే నీకు పాల సరఫరా వ్యవస్థ ఉండాలి.
అవును.
అసలు అది డైరీయే కాదనమాట. అక్కడ తయారయ్యేది నెయ్యే కాదు, అది కల్తీ నెయ్యి. పామ్ ఆయిల్తో, ఎడుబుల్ ఆయిల్స్తో, రసాయనాలతో చేస్తున్నటువంటి నెయ్యితో వీళ్ళు ఏం చేశారు, మహాప్రసాదం తయారీ. అంటే ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి హయాంలో టీటీడీ బోర్డులో నీకు అక్కడ పదివేల కోట్ల స్కామ్స్కి పాల్పడ్డారు. అటు జీడిపప్పు కొనుగోలు, యాలకుల కొనుగోలు, శనగపిండి కొనుగోళ్లలోనే కాదు ఇప్పుడు ఈ నెయ్యి సరఫరా. గతంలో మనం చూసాం నెయ్యి, ఏ నెయ్యి వాడేవాళ్ళు? నందిని నెయ్యి. కర్ణాటకలో అది నాణ్యమైనటువంటి నెయ్యి, నందిని నెయ్యి. వాళ్ళు కిలో ఆరు వందల రూపాయలు, అలాంటిది మీకు ఐదు వందలకే ఇచ్చినటువంటి దీంట్లో ఇప్పుడు ఈ బోలే బాబా వాడు ఏంటి మూడు వందల రూపాయలకే ఇచ్చాడా? ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి నీకు
నెయ్యి కానప్పుడు ఎంతగానో ఇవ్వచ్చు కదా సార్.
అంటే ఇవాళ యానిమల్ ఫ్యాట్స్ అందులో బయటపడటం, జంతువుల కొవ్వుతో చేసినటువంటి లడ్డూని కోట్లాది హిందువులతో తినిపించాడు జగన్మోహన్ రెడ్డి అని ఎవరన్నారు? ఆ గోరఖ్పూర్ ఎంపీ తిట్టు వదిలిపెట్టాడు. కోట్లాది హిందువులతో జగన్మోహన్ రెడ్డి ఇవాళ పశువుల మాంసం తినిపించాడని ఆయన విమర్శలు.
అది వినటానికి చాలా ఇబ్బందిగా ఉంది సార్.
అంటే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి ఆ పిఏగా పనిచేసిన అతను ఎవరు, అప్పన్న, అతను పిలిచారు, అతను ఎంక్వైరీ చేస్తుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు వేసిన సిట్ ఇది.
అవును.
అందులో సిబిఐ వాళ్ళు ఉన్నారు, స్టేట్ పోలీస్ వాళ్ళు ఉన్నారు, అటు ఆ ఫుడ్ ల్యాబ్స్ వాళ్ళు కూడా ఉన్నటువంటి దాంట్లో ఇప్పటికీ ఈ కేసులో ఒక ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు.
అవును.
అటు ఏఆర్ డైరీ కావచ్చు, వైష్ణవి డైరీ కావచ్చు, భోలేబాబా డైరీ కావచ్చు. ఇప్పుడు సంజీవ్ జైన్ ఎవరతను? ఆ భోలేబాబా డైరీకి సంబంధించిన అతను. అతను ఇవాళ మొత్తం బయట పెడతాను, నేరాంగీకార పత్రం ఇస్తాను, మ్యాజిస్ట్రేట్ ముందు నేను ఇవాళ మరి వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ ఇవ్వడానికి అతను తయారై అతను వస్తే, వీళ్ళు తిరుపతి ఎయిర్పోర్ట్లో దిగగానే వీళ్ళు బెదిరించి అతన్ని కిడ్నాప్ చేసి అతన్ని మరి ప్రలోభపరిచి అతన్ని పట్టుకుపోయి చెన్నైలో మళ్ళా ఎక్కించి ఢిల్లీ పంపేశారు.
అవునా?
అసలు ఆ సంజీవ్ జైన్ని కిడ్నాప్ చేసింది ఎవరు? అతన్ని బ్లాక్మెయిల్ చేసింది ఎవరు? ఇవాళ దాన్ని బయట పెట్టాలి. ఏది మనం చూసాం, అతను ఎవరో ఆశీష్ రోహిల్లా. ఇదే కేసులో ఆశీష్ రోహిల్లా అనేటటువంటి అతన్ని ఇవాళ అతనికి తెలియకుండానే హైకోర్టులో అతని పేరు మీద వ్యాజ్యం నడపడం. అతను తన మెయిల్ నుంచి పంపించాడు హైకోర్టుకి, ఇది నాకు తెలియకుండా నాకు సంబంధించిన బెయిల్ వ్యాజ్యం వేశారు అంటే హైకోర్టులో ఇవాళ ఏం జరుగుతుంది? ప్రతి అవినీతి కుంభకోణం పైన దర్యాప్తులో ఈ నిందితులు, ఈ సాక్షులు వీళ్ళు వేస్తున్నటువంటి పిటిషన్లు వాళ్ళు వేస్తున్నారా, Y S R Congress party legal cell వేస్తోందా? అంటే ఇవాళ ఆశీష్ రోహిల్ అతనికి తెలియకుండానే అతని పేరు మీద వేశారంటే గతంలో మనం చూసాం. ఇప్పుడు లిక్కర్ మాఫియా, కల్తీ మద్యానికి నీకు తిరుపతే అడ్డా, కల్తీ నెయ్యికి ఇవాళ తిరుపతే అడ్డా. కల్తీ మద్యం కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్ర వినపడుతుంది.
అవును.
ఇప్పుడు కొత్తగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతన్ని మరి దర్యాప్తుకు రేపో మాపో ఆ సిట్ రమ్మంటోంది రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం.
ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి ధర్మారెడ్డిని ఎప్పుడు విచారణ పిలవచ్చు సార్?
ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి ధర్మారెడ్డిని పైన విచారణ ముమ్మరం చేయాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంది? సుప్రీంకోర్టు ఇవాళ వేసినటువంటి సిట్ పైన ఉందన్నమాట. ఇప్పుడు అక్కడ ఆ కల్తీ నెయ్యి మీద చేస్తున్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇప్పటి వరకు ధర్మారెడ్డిని ఎందుకు పిలిపించలేదు?
అవును.
అసలు ఎక్కడున్నాడు ధర్మారెడ్డి?
అవును.
ఐదేళ్ళు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నటువంటి ధర్మారెడ్డి ఈవో అతనేంటి ఓడిపోయిన వెంటనే అతను పరారైపోవడం, మొత్తం సామానంతా వేసుకుని వెళ్ళిపోవడం. ఎవరు రిలీవ్ చేశారు అతన్ని? ధర్మారెడ్డి ఇవాళ అతను అక్కడ ఇంజనీరింగ్ విభాగంలో అవినీతి అక్రమాలు, ఈ టీటీడీ బోర్డు కొనుగోళ్లలో అవినీతి అక్రమాలు, కొన్ని వేల కోట్లు ఐదేళ్లలో ఆ కొనుగోళ్లలోనే అవినీతికి పాల్పడ్డారు. అటు యాలకులు, జీడిపప్పు, శనగపిండి, బియ్యం, ఆ ప్రసాదం తయారీకి వాడేటటువంటి పదార్థాలన్నిటిలో కూడా సంవత్సరానికి వెయ్యి కోట్లు.
అరే, ఆ.
ఆ ఒక్క దీంట్లోనే నీకు ఐదు వేల కోట్లు అక్కడే కనపడుతున్నటువంటి నేపథ్యంలో ఇంజనీరింగ్ విభాగంలో మనం చూసాం ఫైళ్ళు తగలబడ్డాయి.
అవును.
అదేంటి, రెండు వందల కోట్ల బడ్జెట్ ఉండాల్సింది దాన్ని పదహారు వందల కోట్లకు పెంచడం, పనులు చేయకుండానే బిల్లులు చేసుకోవటం, నీకు అక్కడ ఫైళ్ళు తగలబెట్టడం. భూమన కరుణాకర్ రెడ్డి పాత్ర అంటే భూమన కరుణాకర్ రెడ్డిని లేకపోతే ఈ వైవి సుబ్బారెడ్డిని అడ్డం పెట్టుకుని తిరుపతిని స్వామివారిని వాళ్ళ ఒక అవినీతి కేంద్రాలుగా మార్చిన ఉదంతం. ఇప్పుడు దేవుడి సొమ్ము తినాలంటే కార్తీక్ దడుస్తాం, భయపడతాం.
అవును.
ఏది ఒక పాప భీతి అనేది ఒకటి ఉంటుంది. బయట కరుడుగట్టిన నేరగాళ్ళు, ఆ దారి దోపిడీగాళ్ళు, లేకపోతే దొంగలు, వీళ్ళు కూడా ఏం చేస్తారంటే మనం నేరం చేశాం కాబట్టి ఆ సంపాదించిన సొమ్ముతో కొంత దేవుడికి ఇస్తుంటారు.
<laughs> ఇప్పుడు గాడి జనార్దన్ రెడ్డి అదేగా చేశాడు గతంలో,
ఏది ఇనప ఖనిజం కొల్లగొట్టాడు, చైనాకి ఎక్స్పోర్ట్ చేశాడు, వేల కోట్లు సంపాదించాడు, పడగలెత్తాడు, బంగారం కిరీటం చేయించాడు.
దేవుడికి కిరీటాలు ఇచ్చాడు.
ఎవరికి? స్వామివారికి. ఇదెక్కడా అంటే ఏంటి వీళ్ళు వీళ్ళు గుడిని మింగే వాళ్ళే కాదు, గుళ్ళో లింగాన్ని కూడా మింగే బ్యాచ్.
<laughs>
ఎవరు? ఈ వైవి సుబ్బారెడ్డి కావచ్చు, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, అస్ వీళ్ళందరూ కూడా తిరుపతిలో తిష్టేయటం.
హుహు.
కొండ మీదేమో స్వామివారు ఏడుకొండలవాడు వెంకటరమణ గోయింద, కొండ కిందేమో ఇవాళ దోపిడీ దొంగలు, అవినీతి పరులు, రౌడీ షీటర్లు. అరే ఎవరిని కదిలించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, తండ్రి కొడుకులు అక్కడ బుగ్గమఠం భూముల్లోనే మకాం.
వాళ్ళ సోదరుడు కూడా కదా.
అంటే ఇవాళ బుగ్గమఠం భూములు కూడా వీళ్ళు కబ్జా చేశారని అది కూడా ఉన్నది. లేకపోతే ఇంకో తండ్రి కొడుకులు ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి, భూమన అభినవరెడ్డి.
<laughs>
అతనేమో బోర్డు చైర్మన్గా ఎవరు? కరుణాకర్ రెడ్డి. ఇతనేమో టీటీడీ అది తిరుపతి డిప్యూటీ మేయర్గా. అంటే టీడీఆర్ బాండ్స్లో కూడా కుంభకోణానికి పాల్పడ్డారని.
మరి కాదు సార్, జగన్మోహన్ రెడ్డి గారి గతంలో ఈ దీన్ని చేర్చడానికి సిట్ అవసరం లేదు, బిట్ అవసరం లేదు, అసలు ఎక్కడ అవినీ ఎక్కడ కల్తీ జరిగింది, దేవుని కూడా రాజకీయాల్లో లాగుతారు, ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. ఇప్పుడు బయటపడుతున్న చూస్తే వాళ్ళు ఏం చెప్తారు సమాధానాలు?
అంటే ఇవాళ ఐదుగురు సహాయకులను పెట్టుకుని ఎవరు? వైవి సుబ్బారెడ్డి అక్కడ తిష్ట వేసి మొత్తం తను చేస్తున్న ఆ అవినీతి అక్రమాలు చేసినవి వాళ్ళు ఒక్కొక్కటిగా బయటపడుతుంటే మనకి భయభ్రాంతులకు గురవుతున్నాం. నేను ఇంకా ఇందాక వరుస పెట్టి నీకు పేరు చెప్పుకుంటూ వచ్చే బాబు కొడుకులు ఇవాళ తిరుపతి మీద ఎలా దోచేశారన్న దాంట్లో వైవి సుబ్బారెడ్డి, ఆయన కొడుకు విక్రాంత్ రెడ్డి. ఆ విక్రాంత్ రెడ్డి మనం చూసాం ఏంటది, ఆ Kakinada port, Kakinada S E Z, gun పాయింట్తో కేవీరావుని బెదిరించిన కేసు అన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి ఎలా ఇవాళ ఆంధ్రప్రదేశ్ని నేరగాళ్ల స్వర్గంగా చేశారు. కల్తీ మద్యానికి తిరుపతే అడ్డా, కల్తీ నెయ్యికి తిరుపతే అడ్డా.
అంటే అది అది పరమ పుణ్యక్షేత్రం, ఒక ఆధ్యాత్మిక నిలయంగా ఉండాల్సిన దాంట్లో ఇప్పుడు మీరు చెప్పారు గతంలో అక్కడ స్వామివారి ప్రసాదం క్వాలిటీ ఎలా ఉంది, ఇప్పుడు క్వాలిటీ ఎలా ఉంది.
అవును.
అసలు ఒక కంపు కొట్టేదని పారేసేవాళ్ళమని ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని తినాల్సిన దాన్ని వీళ్ళు చేసినటువంటి ఆ భాగోతం. ఇవాళ ప్రసాదం ఎలా ఉంది, లడ్డు ప్రసాదం కావచ్చు, లేదు అక్కడ వెంగమాంబ సత్రంలో భోజనాలు కానీ క్వాలిటీ. అంటే ఏ తిరుమల తిరుపతి దేవస్థానం అయితే వీళ్ళు అవినీతి అక్రమాలకు పాల్పడి ఓడిపోయారో ఇప్పుడు మళ్ళా అక్కడ అదే టీటీడీ కేంద్రంగా ఈ ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేసే కుట్రలకి పాల్పడటం. అదేమంటే గోవులు చచ్చిపోయాయంటారు. ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి. మీ హయాంలో గోశాల ఎలా ఉంది, ఇప్పుడు గోశాలలు ఎలా ఉన్నాయి? వీళ్ళ బారి నుంచి వాళ్ళ తిరుమల తిరుపతిని కాపాడాలి, విముక్తం చేయాలి. ఏది అటు ఆ భూమన బాబు కొడుకులు, చెవిరెడ్డి బాబు కొడుకులు, లేకపోతే పెద్దిరెడ్డి తండ్రి కొడుకులు తిరుమలలో తిష్టేసి అసలు మొత్తం తుడిచిపెట్టేశారు. రెడ్ శాండల్ మాఫియాలో వీళ్ళే పాత్ర, మైనింగ్ మాఫియాలో వీళ్ళే, లేకపోతే మద్యం మాఫియాలో వీళ్ళే, ఇప్పుడు ఈ కల్తీ నెయ్యి మాఫియాలో వీళ్ళే. ఈ దర్యాప్తులన్నింటినీ కూడా వేగవంతం చేయాలి. ఏది ఈ ఇప్పుడు ఇదేదో ఒక నత్తనడకన డ్రాగాన్ చేస్తే కుదరదు అనమాట. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో వేసినటువంటి సీట్ దీన్ని మరి నామకే వస్తే దర్యాప్తుగా పరిమితం చేయకూడదు. ముందు వైవి సుబ్బారెడ్డిని ఇవాళ ఎంక్వైరీ చేయాలి, లేకపోతే ధర్మారెడ్డిని తీసుకురావాలి, మొత్తం నిజానిజాలు నిగ్గు తేల్చాలి, కఠినంగా శిక్షించాలా. ఇవాళ స్వామివారి సమక్షంలో ఈ విధమైనటువంటి అవినీతి అక్రమాలకి పాల్పడిన ఈ నిందితులందరినీ కూడా కఠినంగా శిక్షించాలి.
Thanks sir.